నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉన్న విషయం ఏంటంటే SEIZE THE SHIP అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ Deputy cm Pawan Kalyan గారు చెప్పడంతో అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారుతూ ఉంది. SEIZE THE SHIP అనే హ్యాష్ ట్యాగ్ మనం చూసుకుంటే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కాకినాడ పోర్టుకు 2 రోజుల క్రితం Pawan Kalyan గారు వెళ్లి అక్కడ రేషన్ బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ ఉన్న షిప్పును పరిశీలించి అక్కడ ఆ యొక్క షిప్పునైతే సీజ్ చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీనిపైన కాకినాడ పోర్టు నుంచి బియ్యం రవాణా పైన SEIZE THE SHIP అంటూ Deputy cm Pawan Kalyan ఇచ్చిన ఆదేశాలపైన అధికారులు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. స్మగ్లింగ్ చట్టం కిందకు రేషన్ బియ్యం రావని చెప్పి అధికారులు చెబుతూ ఉన్నారు. నిషేధిత జాబితాలో లేని వస్తువులను సీజ్ చేయలేమంటూ ఉన్నారు. షిప్ ను ఒకవేళ సీజ్ చేస్తే టెక్నికల్ ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పి వాళ్ళు పేర్కొంటూ ఉన్నారు. కోర్టు ఆదేశాల మేరకే సీజ్ చేయడం కుదురుతూ ఉందని చెప్పి అధికారులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలకు ఇస్తూ ఉన్న బియ్యం ఏదైతే ఉందో ఆ యొక్క బియ్యాన్ని ఆ యొక్క పేదల నుంచి కొనుగోలు చేసి వాళ్ళైతే విదేశాలకు అమ్ముకొని కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. కాకినాడ పోర్టును పరిశీలించిన డిప్యూటీ సీఎం గారు ఆ యొక్క బియ్యాన్ని పట్టుకుని ఆ యొక్క షిప్పును సీజ్ చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అధికారులు అది సాధ్యం కాదంటూ ఉన్నారు. మరి Deputy cm Pawan Kalyan గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. ఒకవేళ షిప్పును సీజ్ చేస్తే గాని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రెజర్ వచ్చినా నేను చూసుకుంటానని చెప్పేసి Pawan Kalyan గారు తెలిపారు. మళ్ళీ SEIZE THE SHIP అనే యొక్క వ్యవహారం ఎంత దూరం వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే రేషన్ బియ్యం ఏదైతే ఉందో నిషేధిత జాబితాలో చేర్చే విధంగా Deputy cm Pawan Kalyan గారు చొరవ తీసుకొని అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు నిషేధిత జాబితాలో రేషన్ బియ్యంను కూడా చేర్చాలని చెప్పి మనమందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.